హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Good morning everyone. So ఈ వీడియో వచ్చేటప్పటికి ఎప్పుడైతే తెలీదు, ఇది ఈరోజు అయితే 31st. So నేను పెట్టేటప్పటికి న్యూ ఇయర్ వచ్చేసి ఉంటుంది. So happy new year. So నేను 31st రోజు ఏం చేస్తాను, వ్లాగ్ నా Twins తో ఎలా ఉంటుంది అన్నది ప్రతిదీ కూడా నేను క్యాప్చర్ చేసి వ్లాగ్లో పెడతాను. సో ఈరోజు అయితే ఇలా స్టార్ట్ అయింది. ఈరోజు సండే కదా, 31st. So వీళ్ళు చేసే పిచ్చి పనులు చూడడం స్టార్ట్ అయిపోయింది ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి. సో చేస్తూ ఉంటారు అలాగా. సో ఇంకా అదే వ్లాగ్ స్టార్ట్ అవుతుంది. సో ఎర్లీ మార్నింగ్ మా డే అన్నది ఇలాగే స్టార్ట్ అవుతుంది అండి. చూస్తున్నాను కదా, ఫస్ట్ అయితే వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. సో ఇల్లంతా తుడిసేసాక ఫస్ట్ వాళ్ళకి ప్రిపేర్ చేశాక నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
Happy new year.
31st night నేను ఏం ప్రిపేర్ చేస్తున్నాను ఏంటని చూడండి. మార్నింగ్ అయితే మేము పులిహోర చేసుకున్నాము. సో ఇప్పుడైతే ఇది చికెన్ ఫ్రైకి, ఈ చికెన్ దమ్ బిర్యానీకి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నాను మీరు చేసే యాసలు అసలు చాలా నాటీగా ఉంటాయి. వెళ్ళిపోయి బాత్రూంలోకి వెళ్ళిపోయి మొత్తం వాటర్ అంతా పంపేసుకున్నాడు. సో ఈరోజు ఏం చేస్తున్నాను ఏంటని చెప్తున్నాను కదా. సో ఇక్కడైతే బాస్మతి రైస్ అయితే నానపెట్టేశాను.
బాత్రూంలోకి వెళ్ళి
సో నైట్ ఇది ప్రిపరేషన్. ఇక్కడ చూస్తున్నాను కదా. సో నేను ప్రిపేర్ చేసేది ఏంటంటే, సో ఎంత హ్యాపీగా చేసుకుందాం అనుకున్నాం, అంతగా అప్పటికప్పుడు బయట తెచ్చుకుందాం అనుకున్నాం బిర్యానీ, బట్ అస్సలు బాగోదు ఆ రోజు. బట్ ఆ రోజు తినాలనిపిస్తుంది, ఈవెన్ సండే కూడా. సో అందుకే తినాలనిపించింది అనేసి ఇంకా చికెన్ తెచ్చారు. చికెన్ తెస్తే బిర్యానీ మళ్ళీ చేయమన్నారు అనమాట. చికెను బిర్యానీ, వాళ్ళు చికెన్ కర్రీ ఉంటే బిర్యానీ చేయాలంటే కొంచెం కష్టం కదా. సో రెండు మిక్స్ చేసి దమ్ బిర్యానీ చేసేద్దాం అనుకుని ట్రై చేశాను. సో అప్పుల్లో వీళ్ళు చేసే అల్లరి మామూలుగా ఉండదు చూడండి. ఒకడేమో అద్దం తెస్తాడు, ఒకడేమో నన్ను లాగి అసలు కూర్చొని ఎవరు నుంచొని ఎవరు అనమాట అలాగా. సో ఎలా అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ చూస్తున్నారు కదా, దమ్ బిర్యానీ కోసం నేను నా స్టైల్లో నేను చేస్తున్నాను. సో అందుకే నేను చెప్పలేదు. న్యూ ఇయర్ అంటూ ఎప్పుడూ స్పెషల్గా చేసుకోవడం అలాంటివి ఏం లేదు. బట్ ఈసారి ఎందుకంటే జున్ను బన్ను అండ్ ఫస్ట్ మెమరబుల్గా ఉంటుంది. సో బ్లాగ్ తీయాలంటే కొంచెం ఇంట్రెస్టింగ్ ఏదో ఒకటి ఉండాలి కదా అనేసి సో మా డేలో నేను బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా ఏంటంటే వీళ్ళు పడుకున్నాక 12 o'clock లేచి ఒక ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ what ever ఏమవుతుందో అయితే నాకు తెలియదు కానీ. సో ఇక్కడైతే వాళ్ళు స్నానం అన్నీ చేపించేసాను వాళ్ళకి. ఇక్కడ బిర్యానీ కూడా అయిపోవచ్చింది. సో నాకు వచ్చిన బిర్యానీ నేను చేశాను. సో అందుకే నేను రెసిపీ అయితే ఏం చూపించలేదు. సో చూడండి మీరు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా ఎమ్మి బిర్యానీ అనమాట.
సో ఇది చేసాను అనమాట దమ్ బిర్యానీ.
మీకు ఎవరికైనా కావాలా?
సో కలర్ అయితే నేను ఏం యూజ్ చేయలేదు.
సో వెళ్ళిపోతుంది కదా చూసి, సో ఏం ఫీల్ అవ్వకండి. సో అంతలోకి వీడు ఏడుపులు చూడండి, లెగిసారనమాట. సో లెగగానే ఏడుపులు ఏడుపులు ఏడుస్తూనే ఉంటారు. బట్ తప్పదు కదా. సో వాళ్ళు ఎందుకు ఏడుస్తారో మనకైతే తెలియదు. సో వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చే కదా ఏడుస్తారు అనిపించాక నాకు వాళ్ళకి ఆకలేస్తుంది అనమాట.
సో ఇప్పుడైతే కంప్లీట్లీ నా బిర్యానీ అయితే అయిపోయింది.
సో అందుకని
స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది, టేస్ట్ ఎలా ఉండదో అయితే నాకు తెలీదు. సో చేయడం అయితే చేసేస్తాం కదా. బిర్యానీ చేశాను, దీంట్లో కర్రీ చేద్దామనేసి నేను, అంటే కర్రీ అంటే దాంట్లో అవసరం లేదు స్పెసిఫిక్గా, మనం మిర్చి గసాలా అవన్నీ చేయలేం కాబట్టి. సో కొంచెం ఏదన్నా యాడ్ చేసి దాంట్లో కొంచెం కర్రీ చేద్దాం అనుకున్నాను. సో కర్రీ కానీ కొంచెం పీసెస్ కొంచెం పక్కనైతే పెట్టాను. బట్ అన్ఫార్చునేట్లీ ఎందుకు అనిపించింది మళ్ళీ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఇది ఒక పెద్ద ప్రాసెస్, మళ్ళీ బయట కొంచెం ముగ్గు పెట్టాలి. సో అక్కడ బయట కడిగి ముగ్గు పెట్టాలి, అది ఉంది. వాళ్ళైతే కంప్లీట్ అయితే పడుకున్నారు. సో మీరు కూడా చూద్దాం కానీ ఏం చేస్తున్నారు వాళ్ళు.
సో ఇక్కడ వీళ్ళు పడుకున్నారు. మళ్ళీ నేను పడుకోబెట్టేసిన అలా అయితే మళ్ళీ స్నానం చేయించి నీట్గా పడుకోబెట్టేస్తే మళ్ళీ పడుకున్నారు. సో ఎంత క్యూట్గా పడుకుంటారు అంటే ఒక్క దగ్గర మాత్రం అసలు పడుకోరు. మనం పడుకోబెట్టిన చోటు కాకుండా మొత్తం ఎక్కడంతా దొల్లేస్తూ ఉంటారు అలాగా. సో ఈవెన్ అందుకే బెడ్ కూడా మేము తెచ్చుకోలేదు, వేయలేదు కూడా. సో ఎందుకంటే అంత మాట పడిపోతున్నారు. సో కింద ఉంటే పైకి ఎక్కాలని ఏడుస్తున్నారు. సో ఒకవేళ బెడ్ ఉంటే, సో అందుకే మేము బెడ్ అయితే ప్రిపేర్ చేయలేదు. సో ఇక్కడైతే అందరికీ ఇష్టమైన, సో అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రై అనమాట చేశాను. సో ఎమ్మీగా, చాలా ఎమ్మీగా ఉంది. ఇప్పుడు కూడా నోరు ఊరిపోతుంది నాకైతే అది చూస్తుంటే. సో ఆ రోజు అయితే నాకు ఒక్క పీస్, ఒక 2-3 పీసెస్ తిన్నాను, ఫుల్ అయిపోయింది అనమాట. సో ఎప్పుడైతే ఏదైతే లేదో అదే కావాలనుకుంటాం ప్రతిసారి కూడా మనం కదండి. చాలా ఎమ్మీగా ఉంది. ఆఫ్టర్ ఫైనల్ లుక్ వేసేసుకుని అయితే ఫుడ్ కలర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు, బట్ ఇది న్యాచురల్ కదా, చాలా ఎమ్మీగా ఉంది చూడడానికి కూడా. సో టేస్ట్ కూడా చేసి చూపిస్తున్నాను మీకు. చాలా ఎమ్మీగా ఉందండి, చాలా అంటే చాలా నోరు ఊరిపోతుంది అలా ఉంది. సో మేబీ మీరు తిట్టుకుండొచ్చు నా ఈ వీడియో చూసి, ఎందుకంటే తిని చూపిస్తుంది అనేసి. సో ఏం తిట్టుకోకండి. సో చాలా సూపర్ ఉందని చెప్తున్నాను నేను ఇక్కడైతే. లిటరల్గా చాలా బాగుంది. ఇక్కడైతే మేము న్యూ ఇయర్కి మా బాబు రాస్తున్న హ్యాపీ న్యూ ఇయర్. అసలు యాక్చువల్లీ బయట రాస్తున్నాడు, నాన్న మనం వేసే ముగ్గులకి అవి ఎవరైనా చూస్తే ఇంకా పరిగెత్తేస్తారు, ఇంకా బయట వేస్తాను హ్యాపీ న్యూ ఇయర్ అని వేయకు నాన్న అనేసి ఇంట్లో వేయి అని చెప్పాను, ఇంటి ముందు లైక్ గడప ముందు. సో ఇక్కడైతే ఇంటి ముందు అయితే నేను వేసేసాను నార్మల్గా చాక్ పీసెస్తో, కలర్స్ చాక్ పీసెస్ ఉంటాయి కదా, సో వాటితో నేను ఇద్దరం, మా బాబు నేను కలిసి ఇద్దరం వేసేసాము. చూసారు ఎంత క్యూట్, ఎంత అందంగా ఉందో, ముగ్గులు ఉంటాయి కదా ఇంటికి అందము. సో ఇలా నేను సింపుల్గా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి ఫస్ట్. అండ్ ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో ఏంటో నాకు తెలియదు కానీ, సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అండ్ ఇక్కడైతే మళ్ళీ చూసారా ఇక్కడ మళ్ళీ కడిగే.
Hi friends, again happy new year. So night అయితే మేము కేక్ కట్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. అస్సలు అవ్వలేదు, పడుకున్నాం. అస్సలు మీ అంతే, అసలు ఎంత కూడా మెలికి రాలేదు. సో అంత పడుకున్నాం. వీళ్ళతో అలసిపోతున్నాం మేము రోజు, వీళ్ళకన్నా నేనే ఎక్కువ అలసిపోతున్నాను. సో వీళ్ళు కూడా ఇప్పుడు లేచిపోయారు, చూసారా Twins లేచిపోయారు. సో కేక్ అయితే కట్ చేయలేదు. అండ్ ఈరోజు అయితే టిఫిన్ పెసరట్టు ఉప్మా. సో పెసరట్టు ఉప్మా చేస్తున్నాను. సో అదే ఈరోజు. ఇంకా నైట్ బిర్యానీ కూడా చేసుకున్నాం కానీ తినలేదు, ఎక్కువ తినాలనిపించలేదు because కొన్ని తిన్నా కాబట్టి. సో ఈరోజు అయితే ఇవే, ఇంకా నేను వంట చేయను ఎందుకంటే చాలా ఉండిపోయింది బిర్యానీ. చూస్తున్నారు కదా, జస్ట్ కొంచెం సీల్ తీసాం అంతే, మిగతా అంతా ఉండిపోయింది అలాగా. సో ఇంకా రైస్ అయితే వండినాం. అండ్ స్కూల్ ఉంది, బట్ స్కూల్ హాఫ్ డే కాబట్టి లంచ్ బాక్స్ అవసరం లేదన్నారు. సో లేదన్నా మళ్ళీ వంట చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను పెడితే మళ్ళీ ఇష్యూ అవుతుంది. ఎందుకంటే మళ్ళీ మధ్యలో వాసన రావడం, చలి వాసన రావడం అలాంటివి ఉంటాయి కాబట్టి అప్పుడు కంపల్సరీ వంట చేయాలి. సో ఇప్పుడైతే వాడు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు కాబట్టి అంత ప్రాబ్లం లేదు. సో వ్లాగ్ అనేది స్టార్ట్ అవుతుంది. And again again happy new year. అందరి లైఫ్లో కూడా కొత్తగా సంతోషాలన్నీ నిండాలి, కొత్త హ్యాపీనెస్తో పాతవన్నీ వెళ్ళిపోయి. So I hope it's good to all. Continue అవుతే చూస్తూ ఉండండి.